Hello all, I'm back with another vlog. So ముందుగా అయితే అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఈ వీలాగ్ స్పెషల్ ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత నా మొదటి వరలక్ష్మి వ్రతం అత్తగారింట్లో. అండ్ మా అత్తమ్మ వాళ్ళకైతే కలసం పెట్టుకునే అలవాటు ఉందంట, బట్ varalakshmi vratham రోజు ఎప్పుడు పెట్టలేదంట. జస్ట్ అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యం పెట్టేవాళ్ళంట. సో ఈసారి అయితే కలసం పెట్టి అమ్మవారిని పెట్టుకుందామని అనుకున్నాము ఇద్దరము. సో నా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎవ్రీ ఇయర్ మమ్మీ చేస్తారు కదా, అవి చూసి నాకు కొంచెం ఐడియా ఉంది. సరే కొంచెం ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ టైం నేను కూడా అమ్మవారిని అంత మొత్తం నేనే ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైము. అండ్ చాలా టైం అయితే పట్టింది. సో కొన్ని కొన్ని క్యాప్చర్ చేయడానికి కూడా అంత టైం నాకు కుదరలేదు. సో మార్నింగ్ అయితే అత్తమ్మ నైవేద్యాలు చేయడానికి అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. నేను వచ్చేసరికి అత్తమ్మ ఇంకా రైస్ అవన్నీ ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇంకా ఓలిగలకి పిండి కూడా రుబ్బి పెట్టున్నారనమాట. ఇంకా కిచెన్ డిపార్ట్మెంట్ అంతా అత్తమ్మ మేనేజ్ చేశారు. సో నేను ఫస్ట్ టైం కదా డెకరేట్ చేయడము, సో టైం పడుతుందని ఇంకా నేను డెకరేట్ చేయడానికి అమ్మవారిని స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారికి శారీ ఫిల్స్ పెట్టేద్దాము, మళ్ళీ దేవుడి ఇంట్లోకి వెళ్తే కష్టమవుతుందని చెప్పి ఇది స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ మనం పళ్ళు సైడ్ తీసుకొని కుచ్చులు లాగా పెట్టేసి పిన్స్ పెట్టేసేయాలి. లాస్ట్ కార్నర్లో తీసుకొని శారీస్ని కుచ్చులు పెట్టేసుకొని ఆ కుచ్చులకి కూడా పిన్స్ కానీ ఏదర్ క్లిప్స్ కానీ పెట్టేస్తే మనకు స్టిఫ్గా ఉంటుంది అనమాట. దేవుడి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈజీగా తీసి అమ్మవారికి చుట్టేటప్పుడు మనకి చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. శారీ ఫిల్స్ అయిపోతూనే దేవుడింట్లోకి వెళ్ళి రెడీ చేద్దామని ఉన్నాను అనమాట. ఆ లోపల అత్తమ్మ వచ్చి దేవుడికి అన్నీ పూలు పెట్టేసింది, రెడీ చేశారు. ఇంకా అమ్మవారిని చేయడం మొదలుపెట్టాము. ముందుగా కొంచెం హైట్లో ఒక పీటలాగా తీసుకొని దాని మీద బ్లౌజ్ పీసెస్ మనం ఏదైనా గ్రీన్ కానీ రెడ్ కానీ వేసుకోవచ్చు. సో ముందు రోజే మమ్మీని అన్నీ అడిగి తెలుసుకున్నాను కొంచెం క్లారిటీగా. మమ్మీ అయితే మామూలుగా అమ్మవారిని కూడా పసుపుతోనే తయారు చేస్తారు. సో అంతా ఒకేసారి ఫస్ట్ టైం చేయడం కష్టం అని చెప్పి నేను అమ్మవారి బొమ్మ తీసుకున్నాము. ఆ బ్లౌజ్ని అలా పెట్టిన తర్వాత మనం ఆ బ్లౌజ్ పీస్ మీద కొంచెం పసుపు కొంచెం కుంకుమని చల్లుకోవాలి. తర్వాత మనము దోసిట్లతో బియ్యాన్ని మూడు సార్లుగా పోయాలన్నమాట మనం ముందుగా రెడీ చేసుకున్న పీట మీద.
అమ్మవారిని ఎలా పెట్టుకోవాలో నేను వన్ బై వన్ ప్రాసెస్లో చూపిస్తూ చెప్తున్నాను. దీని తర్వాత మనకు అమ్మవారు కొంచెం హైట్లో కావాలనుకుంటే ఒక స్టీల్ బిందె తీసుకొని ఆ బిందెలో బియ్యాన్ని పోసుకొని మనం ముందుగా పరుచుకున్న బియ్యం మీద కదలకుండా పెట్టుకోవాలి. బిందె మాత్రం కదలకూడదు అనమాట. తర్వాత మన ఇంట్లో కలసం చెంబు ఉంటే అష్టలక్ష్మిది, దానికి పసుపు కుంకుమ పెట్టుకొని ఆ కలసం చెంబులో నా ఐదు ఇలాచీలు, ఐదు లవంగాలు, ముత్యము, పగడము, బంగారు, ఫైవ్ రూపీస్ కాయిన్, పచ్చకర్పూరము ఆ కలసంలో యాడ్ చేయాలన్నమాట. చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి మనం ఫుల్గా దానికి వాటర్ పట్టుకోవాలి. అండ్ ఫుల్గా వాటర్ పట్టిన తర్వాత చెంబుకి మన ఇంట్లో మామిడాకు కానీ తమలపాకులు ఉంటే ఫ్లవర్ లాగా ఆ చెంబు మీద అరేంజ్ చేసుకోవాలి. సో నేనైతే ఆ చెంబుకి బ్యాక్ సైడ్ ఒక స్టిక్ని కట్టాను, శారీ కట్టేటప్పుడు ఫ్రంట్కి ఇట్లా వేయడానికి. ముందే ఆ స్టిక్ని కట్టేసి ఒకేసారి పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. శారీ కూడా ఫిల్స్ పార్ట్ తీసుకొని దానికి థ్రెడ్ కట్టి ఆ థ్రెడ్ని బిందెకి కట్టేశాను ముందుగానే. తర్వాత ఆ ఫిల్స్ పార్ట్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ కొంగుని అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఫ్రంట్కి ఇట్లా వేసాను అనమాట. కట్టేటప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. సో టైం లేక నేను అంత క్యాప్చర్ చేయలేకపోయాను. శారీ కట్టిన తర్వాత మనం అమ్మవారికి ఏమైనా నగలు అవి వేసేయాలంటే వేసేస్తే బెస్ట్ అనమాట. సో మనము టెంకాయ పెట్టిన తర్వాత కలసం కదలడము అంత బాగోదు కాబట్టి. దాని తర్వాత మనం ఒక టెంకాయ తీసుకొని దానికి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ పెట్టుకొని మనము కొనుక్కున్న విగ్రహంని తీసుకొని ఆ విగ్రహంకి ఆల్రెడీ వాళ్ళు హోల్స్ ఇస్తారు టూ సైడ్స్, దానికి దారాన్ని వేసి అమ్మవారిని గట్టిగా టెంకాయకి ఒక పసుపు దారంతో కట్టేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మనసులో దండం పెట్టుకొని అమ్మవారిని కలసం చెంబు మీద పెట్టాలి.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्ट भयङ्करी सर्वदुःख हरे देवी महालक्ष्मि नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी। महा।
ఇంకా అమ్మవారు కలసం చెంబు మీద కూర్చుని తర్వాత మనం ఏమైనా డెకరేషన్ చేసుకోవాలంటే పూలతో అంతా డెకరేట్ చేసేసుకోవచ్చు.
అమ్మవారు అయితే ఫైనల్గా రెడీ అయిపోయారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం కూర్చుంటే ముందు పక్క ఒక మనిషి కూర్చున్నట్లుగా కరెక్ట్ హైట్కి చాలా బాగా కుదిరారు. సో హ్యాపీ అనమాట. ఇంకా దండం పెట్టుకొని నేను రెడీ అవ్వడానికి వెళ్ళాను. ఆ లోపల అత్తమ్మ పళ్ళాలన్నీ ప్రిపేర్ చేశారనమాట అమ్మవారి ముందర పెట్టడానికి. పూజ చేసే ముందర మనం చిన్న పసుపుతో గణపతిని అమ్మవారి ముందర పెట్టుకొని పూజ చేసుకోవాలి. అమ్మవారి ఫైనల్ లుక్.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममयि मुनिगणमण्डित मोक्षप्रदायनि मञ्जुळभाषिणि वेदनुते पङ्कजवासिनि देव सुपूजित सद्गुणवर्षिणि शान्ति।
మనం చేసుకున్న నైవేద్యాలన్నీ అమ్మవారి ముందర పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం అమ్మవారిని తలుచుకుంటూ పూజను చేసుకుంటే ఆ Mahalakshmi, goddess Mahalakshmi brings abundance, health and happiness to our home. నేనైతే ఇది నిజంగా నమ్ముతాను. అండ్ వరలక్ష్మి వ్రతం అనేది నాకు ఇష్టమైన ఫెస్టివల్ అనమాట. అండ్ పూజ అయిపోతూనే మనసుకి ఒక తెలియని ఆనందము, సంతోషంగా అనిపిస్తుంది. వారి డెకరేషన్ కానీ పూజ కానీ చాలా బాగా జరిగింది. సో ఫస్ట్ టైం నేను మా మదర్ లేకుండా నేనే ఇట్లాంటివన్నీ చేయడం అనమాట. అంటే పూజకి సంబంధించిన రిలేటెడ్వి నాకు డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఏదో పెద్ద అయిపోయిన ఫీలింగ్ లాగా కూడా అనిపించింది. జనరల్గా నేను ఇంట్లో ఉంటే మమ్మీకి జస్ట్ హెల్ప్ చేసేదాన్ని కటింగ్లో కానీ ఇవి. కానీ ఇప్పుడు పూజలో అమ్మవారికి ఇవన్నీ చేయడం అనేది it's really big thing అనమాట నాకైతే. అండ్ ఇది అయిపోతూనే అత్తమ్మ ఈవినింగ్ ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి తాంబూలం ఇచ్చారు. అండ్ ఫస్ట్ అయితే నాకు ఇచ్చారు. ఇచ్చేటప్పుడు అత్తమ్మ ఇచ్చి తినమ్మ వాయనం అంటే నేను పుచ్చుకుంటున్నానమ్మా వాయనం అని చెప్పి మూడుసార్లు చెప్పాలంట. అందుకని ఇద్దరు నవ్వుకుంటున్నాము. ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే నాకు చాలా న్యూ ఎక్స్పీరియన్స్గా అనిపించింది, ఒక బాధ్యతలాగా కూడా అనిపించింది. మామూలుగా అయితే ఇంట్లో ఉంటే మమ్మీ అన్నీ చేస్తూ ఉంటే నేను బాగా రెడీ అయ్యేసి వచ్చి చిన్న చిన్న హెల్ప్ చేసేదాన్ని. బట్ ఈసారి రియల్లీ ఒక గుడ్ ఎక్స్పీరియన్స్. అండ్ అత్తమ్మ వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఆంటీలందరూ నన్ను ఆశీర్వదించారు. ఫైనల్గా అయితే మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఈసారి ఇలా జరిగింది. And blessed with goddess Mahalakshmi. నా వీడియోస్ చూస్తున్న అందరికీ చాలా thanks అండి. And if you like my videos, please like, share, subscribe to my channel.
ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ.